ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ రవాణా దందా కొనసాగుతోంది వందలాది టన్నుల బియ్యం సీజ్ చేస్తున్న అక్రమ రవాణాకు అడ్డుకటపడడం లేదు పట్టుబడిని వేల టన్నుల బియ్యం ఏపీలో కాకినాడ పోర్టుకు చేరి సముద్ర మార్గంలో ఖండాల్ దాటేస్తోంది ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ దందా నడిపించేది ఒకే వ్యక్తి అని గుర్తించారట అధికారులు అతనే పకడ్బందీ నెట్వర్క్ తో సేకరించినటువంటి బియ్యాన్ని గొడౌన్స్ కు తెప్పించి అక్కడి నుంచి పెద్దపల్లి రైల్వే మార్గం ద్వారా కాకినాడ పోర్టుకి అక్రమ రవాణా చేస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి పట్టుబడిన బియ్యాన్ని వేలం ద్వారా విక్రయిస్తున్నారు అధికారులు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రేషన్ బియ్యం దందా అక్రమ రవాణా కట్టడికి తీసుకుంటున్న చర్యలపై మరింత సమాచారం ప్రతినిధి భాస్కర్ అందిస్తారు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రస్తుతం రేషన్ బియ్యం అక్రమ రవాణా అనేది హాట్ గా మారింది కాకినాడ లో పెద్ద ఎత్తున రేషన్ బియ్యం దొరకడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ దీని మూలాలు ఎక్కడున్నాయనే పైన ఒక విచారణ అయితే సాగుతూ ఉన్నది ప్రస్తుతం మనం కరీంనగర్ పాయింట్ పాయింట్లో ఉన్నాం అంటే మండల్ లెవెల్ స్టాక్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఇది ఈ మండల్ లెవెల్ స్టాక్ లోనే మనం ప్రస్తుతం విజువల్లో చూస్తున్నాం ఈ బియ్యం అనేటివి ప్రజలకు సప్లై చేసే బియ్యం కాదు ప్రజలకు సప్లై చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన ఈ వందలాది టన్నుల బియ్యం అక్రమ రవాణ చేస్తుండగా వివిధ వివిధ కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి కొనుగోలు చేసిన బియ్యాన్ని ఇక్కడ తీసుకొచ్చి సీజ్ చేసి నిల్వ చేస్తారు సీజ్ చేసిన బియ్యమే ఇంత పెద్ద మొత్తంలో ఉండగా మరి కాకినాడకి ఇంకెన్ని బియ్యం చేరాయి విదేశాలకు అక్రమ రవాణా ఖండాలు దాటుతున్నాయి రేషన్ బియ్యం అనేది ప్రస్తుతం అయితే కలకలం రేపుతా ఉన్నది ఈ సీజ్ చేసిన బియ్యాన్ని ఏం చేస్తారు అసలు ఈ ఈ బియ్యాన్ని దీని దీని తర్వాత ఎవరికి అప్పగిస్తారు ఏం చేస్తారనే అంశాలు మనతో చెప్పేందుకు ఈ స్టాక్ పాయింట్ ఇన్ఛార్జ్ ఉన్నారు ఆయన అడిగి తెలుసుకుందాం సార్ చెప్పండి ఈ బియ్యాన్ని ఎప్పుడు సీజ్ చేశారు ఇది సీజ్ చేయబట్టి దాదాపు సిక్స్ మంత్ అవుతుంది అప్రాక్స్ ఎంత ఉంటుంది సార్ ఇది ఇది దాదాపు త్రీ థౌజండ్ త్రీ థౌసండ్ ప్యాకేజ్ ఓకే అంటే దాదాపు పదిహేను వందల క్వింటాల్లో ఓకే పదిహేను బెటర్ ఎస్ ఎస్ ఓకే అంటే వీటిని ఏం చేస్తారు సార్ వీటి ప్రాసెస్ ఏంటి ఈ ప్రాసెస్ ఏంటంటే సార్ వీళ్ళు డిఎస్ఓ గారు వేలం వేస్తారు మా దగ్గర ఉన్న స్టాకు డ్యామేజ్ ఉంది ప్లస్ మంచి ఉన్నది రెండు ప్రకారంగా వాళ్ళు స్టాక్ చేయడం జరుగుతుంది వేలం వేయడం జరుగుతుంది ఎవరు రేట్ ఎక్కువ పడితే వాళ్ళకు శ్రీతా జిల్లా కలెక్టర్ గారి ఆర్డర్ ప్రకారంగా వాళ్ళు ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది ఆర్డర్ ప్రకారం హైయెస్ట్ రేట్ ఎంత పడుతుంది సార్ హైయెస్ట్ ఇప్పుడు మాకు వచ్చిన క్లోజింగ్ ప్రకారంగా డ్యామేజ్ ఉన్నదేమో రెండు వేలు డ్యామేజ్ లేకుండా రెండు వేల ఐదు మొత్తానికి గత సంవత్సరం ఈ సీజ్ చేసిన బియ్యం ఎంత ఉండొచ్చు ఎంత సీజ్ చేశారు గత సంవత్సరం నేను వచ్చి వన్ ఇయర్ అవుతుందండి ఇప్పటికీ దాదాపు మేము ఇష్యూ చేసింది మాత్రం ఒక ఫోర్ లారీస్ నాలుగు లారీల దాకా వేలం వచ్చిన ఆర్డర్ ప్రకారం ఇవ్వడం జరిగింది ఓకే అంటే ఈ వేలానికి ఏమైనా టెండర్ ఇస్తారా సార్

వివిధ వ్యక్తులకు మళ్ళీ అప్పగిస్తారు తిరిగి అప్పగిస్తారు అయితే ఇవి వ్యక్తి అంటే ప్రజల దగ్గరికి వెళ్ళిన బియ్యము అక్రమ మార్గాల్లో కొంతమంది వ్యక్తులు కొనుగోలు చేయగా పోలీసులు వాడు అన్నింటిని సీజ్ చేసి ఇక్కడికి తీసుకొస్తున్నారు అంటే మార్గం మధ్యలో వచ్చిన బియ్యాన్ని మార్గం మధ్యలో దొరికిన బియ్యమే వందలాది టన్నులు ఉంటాయి ఇవి పోలీసుల కళ్ళు కప్పి అధికారుల కళ్ళు కప్పి కాకినాడకు చేరిన బియ్యం ఇంకెన్ని వేల కింటాలు ఉంటుంది అంటే రేషన్ బియ్యం అనేది ఇరవై శాతం మంది కూడా వినియోగించట్లేదు అనేది ఒక అంచనా అయితే ఉంది రేషన్ బియ్యాన్ని సన్న బియ్యం సప్లై చేస్తే తప్ప ప్రజలు పెద్ద మొత్తం పెద్ద మొత్తంలో వినియోగించడం అయితే జరుగుతుంది అప్పుడు మాత్రమే ఈ అక్రమ రవాణా అనేది అరికట్టవచ్చు అనేది కూడా నిపుణులు చెప్తున్న సిచ్యువేషన్ అవుతుంది కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్ ఎన్టీవీ కరీంనగర్ నుంచి